ఉన్న అలుగు కావాలి సార్, అది
అలుగు చెక్ చేస్తారండి, అదే పెద్ద పని.
మీకు మేము మొన్న వచ్చినప్పుడు ఇచ్చాం సార్, రెండు వేల నాలుగు నుంచి ఇచ్చాం సార్. ఇది మన షాంపీన్ మ్యాప్ రెండు వేల పద్నాలుగు
అలుగు దాన్ని బట్టి మేము పోము. అది కూడా చెప్తాం. అలుగు అది కట్టింది మార్పులు చేర్పులు జరుగుతాయి కాబట్టి పాత డేట్ ఉంటుంది దాన్ని బట్టి పోతాము. అండ్ మ్యాప్లు నలభై యాభై ఆరు డెబ్బైలో చేసిన సర్వేలు, రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ లో మనం తీసిన డేటా కూడా రెండు వేలు అంతకుముందు ఉన్న దాని మీద పోతాం.
Sir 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 only thirty second sir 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 ఒక thirty second sir please sir. అయితే మాకు కోర్టులో వేస్తే నీళ్ళు పోవడానికి డ్రైనేజ్ నీళ్ళు కదా, ఈ చుట్టుపక్కల నీళ్ళు ఉన్నాయి, వీళ్ళు కొంచెం అన్ని దోమలు గీమలు వచ్చి ఇబ్బంది అవుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది అంటే కోర్టులో కేసు కోర్టులో నీళ్లు తీసేయని పర్మిషన్ ఇచ్చింది సార్. ఆ కోర్టు ఇచ్చింది సార్. నీళ్ళు వదులుతున్న ఇరిగేషన్ వాళ్ళు వస్తుంటే వాళ్ళు ఊరోళ్ళు సంబడి సంబడి వద్దు. వాళ్ళు వచ్చేసి తూములో మొత్తం సంచులు నింపారు సార్. అదొక్కటి తీపియాలి సార్.
అంటే తుమ్ములు బంద్ చేసినారా?
తూములు బంద్ చేసి సార్.
అవుట్పుట్ చుక్క నీరు సార్, అవుట్పుట్ అసలు
సార్ ఇది ఇట్లాగే ఉంటే
వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? లోకల్ ఇరిగేషన్ ఎవరు? వంశీ లోకల్ తుమ్ములు బంద్ చేసినారా?
అయితే సార్ అది ఒకటి సార్. ఇప్పుడు ఇదే విధంగా ఫుల్గా ఉంటే
ఇంకోటి, మీకు తూములు బంద్ చేయటం వల్ల ఓన్లీ ఆ కింద ఉన్నటువంటి వ్యవసాయ దానికి సంబంధించి దాని మీద ఇది ఉంటదే తప్ప కానీ
సార్ అక్కడ ఒక అపార్ట్మెంట్ పెద్ద అపార్ట్మెంట్
దానివల్ల
కింద ఏమైందంటే కాలువ బంద్ చేసి లేవట్ చేసింది దాన్ని.
అలుగే ముఖ్యం అన్నమాట.
సార్. కాలువ కాలువకు అడ్డంగా అపార్ట్మెంట్ కట్టారు సార్,
లేవాటు చేసి కూడా ఇల్లు కట్టిరు, ఇల్లు కట్టిరు అక్కడ.
ఆ, ఇల్లు కట్టేసరికి
ఇట్లా చేయాలి. అసలు కొన్ని చోట్ల ఈ చెరువులు మీరు అన్నారు సైజు పెరిగింది ఇది అనేది అనేది దాంట్లో కూడా కంప్లైంట్లు ఉన్నాయి. అట్లా చాలా చెరువుల నుంచి వచ్చినాయి మాకు. అమీన్పూర్లో వచ్చింది, నల్లగండ్లలో వచ్చింది, ఇప్పుడు ఈ చెరువు కూడా వస్తున్నది. చెక్ చేస్తాం. చెక్ చేసి నేను ఎంతసేపు మిమ్మల్ని ఎలా మీకు సేవ్ చేయాలనే అదే పద్ధతిలో ఉంటుంది. అర్థమైందా? అందరికీ మిమ్మల్ని అంటే మీ ఒక్క దీనికి కాదు, అందరినీ ఎలా హెల్ప్ చేయొచ్చు అనేది. బట్ ఆ ప్రిన్సిపల్స్ లోబడే చేయాలి రేపు, ఎందుకంటే ఇది నిలబడుతుంది అనమాట. రేపు కొన్ని సంవత్సరాలు నిలబడేది ఉంటుంది. సో అట్లా ఉంటుంది. నేను చెక్ చేస్తాము. మేము చేసేటప్పుడు కూడా మిమ్మల్ని పిలుస్తాం, పిలిచి మీ ముందే చూపిస్తాం.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, మేము ఒక అరవై డెబ్బై మంది రైతులం సార్. మా తుర్కయంజాల్ రెవెన్యూలో పొలం ఉంటుంది సార్. మేము ఉండేది గుర్రం కూడా సార్. వాళ్ళు అలుగు లేపినప్పుడు ఏం చేసిరంటే ఆడ ఆ గ్రామ పంచాయతీలో పెట్టింది సార్. మాకు అది లేదు సార్, ఇన్ఫర్మేషన్ లేదు సార్. అలుగు పెంచారు సార్.
నేను ఇప్పుడు అది అది చెక్ చేస్తాం. మీరు ఇందాక కూడా అదే మాట అన్నారు కదా. నేను ఒక నిమిషం. మీరు అన్నారు అల్లుకు పెంచినారనేది పెద్ద క- కష్టమైన పని ఏం కాదు. వెంటనే మనం ఆడ మెజర్మెంట్ తీసుకుని తెలిసిపోతుంది. అది తీసిన తర్వాత చెక్ చేస్తాం.
ఇంకొకటి ఏం సార్, ఇప్పుడు ఇది
కొంచెం జరగడం
ఇక్కడ ఒక ఇంచు కూడా కబ్జా కాలేదు సార్.
ఇక్కడ కంప్లైంట్ నాగరాజ్, మన ఇక్కడ ఇక్కడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటిది? రోడ్డు వేస్తున్నారు ఏమన్నా ఇక్కడ?
రోడ్డు ఉంది సార్, రోడ్డు ఉంది సార్. అదే నెక్స్ట్.
ఇప్పుడు ఇదేంటి ఇక్కడ కంప్లైంట్?
ఆదిత్యనగర్ కాలనీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎఫ్టీఎల్ తప్పు పెట్టారు అన్నది. ఆల్రెడీ మేము
అచ్చా,
సార్ మేమైతే పై మీద సొమ్ములు అమ్ముకొని కొనుక్కున్నాం సార్. తులం బంగారం ఇప్పుడు కొనాలంటే తొంభై వేలు. మేము పత్తుల బంగారం అమ్మి అప్పుడు ఇరవై వేల లెక్కన ఐదు లక్షలు పోసుకున్నాం సార్. ఏం లేక కూలి పని చేసుకొని బతుకుతాం మేమైతే. అసలు మమ్మల్ని దారుణంగా ఇప్పుడు ఎఫ్టీఎల్ హైడ్రా వచ్చింది వెళ్ళిపోరి అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. మేము ఏం చేయాలి సార్? హెల్త్లు బాగాలేక అన్ని ప్రాబ్లాలు మాకైతే. మరి గడ ఉంది తొమ్మిది వందల యాభై నీళ్ళల్లా ఏం అనాలో తెలియదు.
కూడా హెల్త్ పాడవుతుంది.
మా ఆయనకైతే హెల్త్ ప్రాబ్లం ఉండదు, అది చెప్పినప్పుడల్లా భయపడి భయపడి ఏడుస్తాడు. అట్లా ఉంది సార్ మాకు. ఇప్పుడు ఒక తులం కొనాలంటే తొంభై వేలు.
మీకు ఇంకోటి చెప్తాను, హైడ్రా అనేది భూ కబ్జాదారులు వాళ్ళ మీద పడేది అనమాట. అర్థమైందా?
మాకు తెలియదు కదా సార్.
వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మీలాంటి వాళ్ళని, చిన్న వాళ్ళని, అంటే ఎవడైతే కబ్జాదారులు ముందుకు రాడు వాడు ఏం చేస్తాడు, ఇట్లా మీలాంటి వాళ్ళని ముందు పెట్టి వెనకాల వాడు సేఫ్ ఉండాలని ట్రై చేస్తాడు. అర్థమైందా? సో ఇటువంటి డ్రామాల్లో మీరు ముందు పాత్రదారులు అవుతారు, వెనకాల సూత్రధారులు వేరే క్యాండిడేట్లు ఉంటారు. అదే అంటే మీకు వాళ్ళు ఏం చెప్పరు, వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో ఏదో పెడతారు, లేదా ఇది పెట్టి ఇదిగో వచ్చేస్తున్నారు హైడ్రా, ఈ ప్లాట్లన్నీ పోయినాయి మీ అని చెప్పి చెప్తారు. మీరు వెంటనే రియాక్ట్ అవుతారు. ఇట్లా అనమాట. ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి మీరు. అర్థమైందా?
అట్లనే ఉండి భయం అవుతుంది.
మీకు అఫీషియల్ గా మేము ఎవరైనా చెప్పేంత వరకు మీరు ఏం నమ్మొద్దు.
మీరు సోషల్ మీడియాలో ఎవడో పెడతాడు, ఎవడో పెట్టి ఏమంటాడు, ఇదిగో ఇక ఈ ప్లాట్లన్నీ పోయినాయి, ఇక అయిపోయింది, మొత్తం మీ ఇల్లు కూలగొడతారు.
మ్యాప్ ఇట్లా గిర్రగీసి పెట్టారు సార్.
లేదు, అవన్నీ
అన్ని చెక్ చేస్తారు, ఏది చే- ఏది కూలగొట్టము, మీకు అది క్లియర్ గా చెప్తున్నాము. ఓకే, కొత్త ఇప్పుడు పర్మిషన్స్ వచ్చే దాని దగ్గర మటుకు కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మేము ఒక మూడు నాలుగు నెలలలో ఈ ఎఫ్టీఎల్ అంతా చేసిస్తాం.
నిర్ణయం
చేసిన తర్వాత దాని మీద ఉత్తి మేము గీత గీసుడు కాదు, దాని మీద మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. నిర్ణయం తీసుకొని అది ప్రభుత్వం ఒక నిర్ణయంకి వచ్చిన తర్వాత అప్పుడు అనౌన్స్ చేస్తారు. అప్పటిదాకా మీరు ఏంటంటే పెద్ద ఏది ఇది అంత ఏదో అయిపోతున్నది అనే ఫీలింగ్ ఏం అవసరం లేదు.
భయం అవుతుంది కదా సార్. మ్యాప్ ఇట్లా తీసి పెట్టిరు, అట్లా భయం మాకు. లేకపోతే మాకు ఇంత బాధపడాలి, భయపడాలి. ఈ ఎండలు చూడు, ఇన్ని పైసలు పెట్టుకొని.